హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మా బాబు స్కూల్ నుంచి రాగానే అమ్మ పాప్కాన్ చేయవా అని అడిగాడు. వాడు ఇంకా అలా అడగగానే నేనైతే పాప్కాన్ చేయడం స్టార్ట్ చేసేసాను. ఇలా ఆయిల్ బాగా వేడవ్వగానే ఆయిల్లోకి పాప్కాన్ గింజల్ని వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఎందుకంటే పాప్కాన్ గింజలు వేగేటప్పుడు చింది బయటపడిపోకుండా మనం మూత పెట్టుకోవాలి. చూసారా, ఇక్కడ గింజలు వేగేటప్పుడు మనకి సౌండ్ ఎలా వినిపిస్తుందో. సౌండ్ అయిపోతుంది అనగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పాప్కాన్ బాగా వచ్చేసాయి కదండి. ఇప్పుడు నేను ఈ పాప్కార్న్ని వేరే గిన్నెలోకి మార్చుకుంటున్నాను. ఎందుకంటే పాప్కార్న్లో పసుపు ఉప్పు వేసి కలుపుకోవాలి కదా. ఈ గిన్నె నిండుగా వచ్చేసాయి పాప్కార్న్, అందులో కలపడం వీలవ్వదని చెప్పేసి నేనైతే వేరే గిన్నెలోకి మార్చేసుకుంటున్నాను. చూసారా, మనం టైంకి గ్యాస్ ఆఫ్ చేయడం వల్ల గిన్నె ఎంత నీట్గా మాడిపోకుండా ఉందో. సరిపోను పసుపు ఇంకా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కారం కూడా వేసుకోవచ్చండి, కానీ పిల్లల కోసమని నేను కారం వేయలేదు. పాప్కాన్ మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి.
ఎలా ఉంది నాన్న పాప్కాన్?
పిల్లలకైతే పాప్కాన్ బాగా నచ్చిందండి.
ఈ మమ్మ ఎలా ఉంది?
మీరు మీ ఇంట్లో పాప్కార్న్ని ఎలా ప్రిపేర్ చేసుకుంటారో కామెంట్లో తెలియచేయండి.
ఓకేమ్మా.
Thanks for watching. Please subscribe my channel. Thank you.